ఒక మంచి అందమైన ఒక సరస్సు, ఒక కొలను కనిపించింది. అందులో ఒక తామర పుష్పం వికసించి ఉంటే అందులో ప్రవేశించిందట ఆ తుమ్మెద. సాయంకాలం కాగానే సూర్యోదయం ఎప్పుడైతే సూర్యాస్తమయం అయిందో అది అందులోనే ఆ మకరందాన్ని గ్రోలుతూ మైమరచి మత్తుతో అందులోనే ఉంటే ఆ కమలం ముగ్గిలించుకుని పోయింది. తుమ్మెద అందులో బంధింపబడ్డది. అది తిరిగి రావాలనుకుంటే రావచ్చు. ఆ తుమ్మెద రేకులను అలవోకగా ఛేదించి బాహ్య ప్రపంచంలోకి రావచ్చు. కానీ ఇది రాలే. ఎలాగో తెల్లవారుతుంది, మళ్ళీ సూర్యోదయం అవుతుంది, అయిన వెంటనే ఈ కమలం వికసిస్తుంది, మళ్ళీ నేను రావాలి అని ఒక మమకార బద్ధమై అందులోనే చిక్కుకున్నది తుమ్మెద. ఇంతలో ఏం జరిగిందంటే, ఓ తెల్లవారే సమయంలో సూర్యోదయం కాక పూర్వమే ఆ వైపు ఒక ఏనుగు వచ్చిందట. ఆ మొత్తం ఆ కమలాన్ని తీసుకొని నోట్లో పెట్టుకున్నది. మొత్తం వీడు గుటకాయ స్వాహ అయిపోయినాడు. రేపు నాది నేది అనేటువంటి ఒక మమకార బద్ధమైన జీవి ఏ విధంగా అటువంటి మరణానికి ప్రాప్తమైంది. అందుకని ఈ లోకంలో మనం కూడా అన్ని ఇది నాది అది నాది అనేటువంటి మమకారంతో ఈ లోకంలో బంధింపబడతాం. మమకారం ద్రోణునంతటి మహానుభావుణ్ణి ఒక మమకారం, సామాన్యుడు కాడు ద్రోణాచార్యుడు. అటువంటి అశ్వత్థామ హత అంటే మమకారబద్ధుడై ద్రోణుడు ఆ విధంగా మరి తన మరణానికి కారణభూతమైనటువంటి అయినాడు. ఒక శూర వీర ధీరుడైనటువంటి జగదేక ధనుర్ధరాగ్రేసర చక్రవర్తి అని పేరుగాంచిన అర్జునుడు కూడా మమకారానికి బద్ధుడైపోయినాడు. మమకారం ఎలాంటిది చూడండి. అహంకార మమకారాలే సర్వానర్థాలకు కారణం. అహంకార మమకారాలు లేశ మాత్రం కూడా ఉండకూడదు. మాటలు చెప్పడం తేలిక, దాన్ని ఆచరించడం మహా కష్టం. అనేక మంది ఉపన్యాసాలు చెప్తారు. ఉపన్యాసాలు చెప్పడంలో ఒక్కొక్కరు గొప్పనైనటువంటి అత్యద్భుత ప్రావీణ్యంతో అనర్గళ ధారావాహికంగా మాట్లాడతారు. ఆచరణలో శూన్యం ఏమీ ఉండదు. మాటలు తప్ప ఆచరణ లేశ మాత్రం లేకపోతే అది ఎందుకు పనికిరాదు అన్నారు. దానివల్ల ఉపయోగం ఏమాత్రం లేశ మాత్రం కూడా ఉండదు. ఆచరించి చూడాలి. అందుకొరకే తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు కల్పవృక్షంలో అంటారు ఏమిటంటే, మాటలు చెప్పేవాళ్ళు బోలెడంత మంది ఉంటారు లోకంలో, ఈ విధంగా నడవాలని చెప్పే వాళ్ళు లక్షలు వేల కోట్లు, కానీ నడిచి చూపి ఆచరించిన వాడు ఒక్క రాఘవుడు తప్ప, ఒక రాముడు తప్ప ఈ విధంగా ఆయన ఆచరించి చూపించినాడు. ఎవరైనా ఆచరించి చూపించిన దానికి బలం ఎక్కువ. అందుకొరకే మాటలు ఎక్కువ కంటే ఆచరణే చాలా ప్రధానమైనటువంటిది. ఆచరిస్తే తప్పకుండా వాళ్ళు గమ్యాన్ని చేరుకుంటారు. ఇటువంటి స్వల్ప అవకాశం ఇచ్చిన ఇంతమంది పెద్దల ముందు మాట్లాడే అవకాశాన్ని కలిగించినందుకు నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
మనమందరం చాలా అదృష్టవంతులం. ఇప్పటి వరకు మనం భగవద్గీత అనేక భజనలు మనం పాటలు విన్నాము.
అయితే మన జీవితం, మానవ జీవితం అంటే, నేను ఇక్కడ కామారెడ్డి దగ్గర గ్రామంలో, కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల్ చిట్యాలని ఊరుంది, అక్కడ జన్మించాను. జన్మించిన తర్వాత 2 ఏళ్ల వయసులో బాంబే మా నాన్నగారు తీసుకెళ్లారు. బాంబేలో ఏదో చదువు 10 తరగతి చదివిన తర్వాత 17 నుంచి 21 వరకు కొన్ని వ్యాపారాలు చేశాను.
సత్యానంద స్వామి ఈ సంపూర్ణ యోగ దర్శనం నాకు అందించారు. నిజానికి ఈ సంపూర్ణ యోగ దర్శనాన్ని నేను రచించాను పతంజలి యోగ దర్శనాన్ని అనుసరించి. ఇది వేదానుకూలంగా ఉంది, గీతానుకూలంగా ఉంది, దర్శనానుకూలంగా ఉంది, ఉపనిషత్తులకు అనుకూలంగా ఉంది. ఇది యోగ దర్శనం కనుక యోగా హైదరాబాద్లో వేద సభ జరిగింది. నన్ను ఆ వేద సభలో మాట్లాడమన్నారు. ఒక గంట సేపు మాట్లాడాను. ఆ సభలో సత్యానంద స్వామి గారు ఉన్నారు. అప్పటికి నాకు పరిచయం లేరు. నేను మాట్లాడిన తర్వాత ఒక 10 నిమిషాలు వారు మాట్లాడినారు. చిన్నప్ప గారి ఉపన్యాసం విన్నాను, నాకు చాలా నచ్చింది. వారు ఏదైతే యోగ దర్శనానికి వ్యాఖ్యానం చేసినారో ఆ పుస్తకం కూడా వెలుగులోకి వస్తే బాగుంటుంది. మరి అహంకారాన్ని విడిచిపెడితే దేన్ని పట్టుకోవాలి? ఆల్టర్నేటివ్ ఏమిటి? ఓ దాన్ని విడిచిపెడితే ఇంకో దాన్ని పట్టుకోవాలి, అంతే కదా. ఏదన్నా ఒకటి అహంకారాన్ని విడిచిపెట్టాలి, ఓంకారాన్ని పట్టుకోవాలి. అందుకే సత్యానంద స్వామి ప్రణవాశ్రమం అన్నాడు దీన్ని. అక్కడ ఓంకారాశ్రమం అన్నాడు. ఓంకారం అన్నా ప్రణవం అన్నా ఒకటే. ఆయన ఓంకారాన్ని పట్టుకున్నాడు. నాకు అనిపిస్తుంది, ఆచారం గొప్పదా, ప్రచారం గొప్పదా, విచారం గొప్పదా? రాజన్న వింటున్నావా? ఉన్నాడా లేదా? సంచారం గొప్పదా? నువ్వు ఎందుకంటే మళ్ళీ రిపీట్ చేయగలిగిన శక్తి నీకే ఉంది కాబట్టి చెప్తున్నా. ఆచారం గొప్పదా, విచారం గొప్పదా, ప్రచారం గొప్పదా, సంచారం గొప్పదా? ఇవన్నీ గొప్పవే కదా.
కానీ నాకు ఆశ్చర్యం, ఎందుకయ్యా నాకు అహంకారం ఉండొచ్చు, అహంకారం అంటే నేను అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు పెద్ద అహంకారం. ప్రపంచంలో అహం బ్రహ్మాస్మి అనే వానిలో ఉన్న అహంకారం ఎవడిలో లేదు. నేనే బ్రహ్మను, నేనే పరబ్రహ్మను, నేనే పరమేశ్వరుణ్ణి ఏమండి అని ఎవడైతే అంటున్నాడో అతనిలో ఉన్న అహంకారం ఎవరిలో ఉండదు. ఏమి మరి ఈ ఆచారం కానీ, విచారం కానీ, ప్రచారం కానీ, సంచారం కానీ ఈ నాలుగింటిని ఒకచోట చూస్తే నాకు సత్యానంద స్వామి గుర్తుకొస్తాడు. ఆయన ఆచరిస్తున్నాడు, నేను చెప్తున్నాను, నేను ఆచరించకపోవచ్చు చాలా విషయాలు, I'm not perfect in my life. ఆయనలో ఆచారం ఉంది, ఆయనలో విచారం ఉంది. ఏమండి, ఏది ఆచరిస్తున్నాడో దాన్ని విచారిస్తున్నాడు, దాన్నే ప్రచారం చేస్తున్నాడు సత్సంగాల ద్వారా. అంతేకాదు సంచారం కూడా అట్లాగే ఉంది. తాను స్వయంగా కారు నడుపుతాడు, మామూలు విషయం కాదు. కారును అందరూ తీసుకెళ్తాడు, మనందరినీ తీసుకెళ్తాడు, అవునా కాదా? కాబట్టి ఇక్కడ ప్రచారము, విచారము, ఆచారము, సంచారము ఈ నాలుగు కూడా, నాలుగింటికి ఏకైక ప్రతినిధి నాకు సత్యానంద స్వామి. అందుకే నేను బాగా ఆకర్షించాను. ఎందుకంటే ఆయన కంటే 2-3 ఏళ్ళు చిన్నవాడిని, నేను ఆచరించేది ఆచరించిన, నేను ప్రచారం చేసేది ప్రచారం చేసిన, కానీ ఆయన నుంచి నేర్చుకునేది చాలా ఉంది. ఓంకారాశ్రమం చాలా ప్రణవాశ్రమం, ప్రణవ శబ్దం చాలా గొప్పదే. ఎవరు అడిగిన నన్ను, నేను శివుణ్ణి ఆరాధించాలనా, విష్ణువుని ఆరాధించాలనా, లేకపోతే బ్రహ్మను ఆరాధించాలా, ఏ నామంతో నేను భగవంతుణ్ణి పిలవాలి? ఎందుకంటే ఇది నామరూప జగత్తు కదా, ఇది నామరూప జగత్తు, ఇది నామం ఉంది, రూపం ఉంది, పదార్థం ఉన్నది, పదార్థానికి ఒక పేరు కూడా ఉన్నది. కాబట్టి నేను ఏ పేరుతో దేవుణ్ణి పిలవాలి చాలా మంది అడుగుతుంటారు. ఏమండి, మీకు తెలుసు కదా, మీకు ప్రపంచంలో ఏమండి ఏ రకరకాల పేర్లతో పిలుస్తున్నాం, ఏ పేరుతో పడితే ఆ పేరుతో పిలుస్తున్నాం. కానీ నేనేం చెప్తాను, ఈ వేద పరిచయం, ఉపనిషత్తులు, దర్శనాలు, ఇటువంటి మహానుభావుల యొక్క పరిచయం ఉండడం వల్ల ఓం అని పిలవండి భగవంతుణ్ణి అంటాను నేను. ఎందుకంటే ఓములోనే బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నాడు, శివుడు ఉన్నాడు. నేను గట్టిగా చెప్తున్నాను, ఆచరింపదగిన విషయాలు చెప్తున్నాను నేను.
ఇప్పుడు దేశంలో శైవులు వేరైపోయింది, వైష్ణవులు వేరైపోయింది, ఏమండి బ్రహ్మోపాసకులు వేరైపోయింది. కానీ ఓంకారంలో ఈ ముగ్గురు ఉన్నారు. ఏమండి, అకారము చేత సృష్టి రచన తెలియజేయబడుతూ ఉంది. కాబట్టి సృష్టి రచన చేసిన వాడు బ్రహ్మ కదా. కాబట్టి అకారం ఏం చెప్తుంది? బ్రహ్మను తెలియజేస్తుంది. ఉకారము చేత ఈ సృష్టి పోషణ చేసినట్టు పోషణ కార్యక్రమాన్ని తెలియజేస్తుంది ఉకారం. కాబట్టి ఉకారం చేత విష్ణువు చెప్పబడుతున్నాడు. తర్వాత మకారం చేత లయం కదా, లయకారుడు భగవంతుడు కనుక ఈ మకారం శివుని తెలియజేస్తుంది. నేను అన్నది కరెక్టా కాదా? శివుడే గొప్ప, విష్ణువే గొప్ప, వాడు గొప్ప, వీడు గొప్ప అనే కంటే బ్రహ్మదేవుడు పరమాత్మ గొప్ప కదా అన్నిటికంటే. ఏ నేనే పరమాత్మ అంటే నేను వాళ్ళకి నేనేం చెప్పలేను. ఏమి మోక్ష ప్రదాత ఒకడు ఉన్నాడు. ఎస్య ఛాయామృతం ఎస్య మృత్యుకు కస్మై దేవాయ హవిషా విధేమ. ఎవరిని ఆశ్రయిస్తే మోక్షం లభిస్తుందో వాడిని ఆశ్రయించాలి, వాడిని ఆశ్రయించకపోతే మృత్యువు లభిస్తుందో ఏమండి ఆ మృత్యుముఖంలో ఉండాలి అంతే. భగవంతుడు మోక్షప్రదాత. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏమిటి అంటే, మనం అదృష్టవశాత్తు ప్రణవాశ్రమంలో ఉన్నాం. ప్రణవాశ్రమంలో ఉన్నాం. ఋగ్వేదీయులు ప్రణవోపాసకులు, సామవేదీయులు గీతోపాసకులు. మనసులో జపిస్తే అది ప్రణవం అవుతుంది, బయటికి ఉచ్చరిస్తే అది ఉచ్చైస్వరంతో అది ఉద్గీతం అవుతుంది. కాబట్టి ఉపనిషత్తులన్నీ అవే చెప్తున్నాయి. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ చాలు భగవద్గీతలో చెప్పినటువంటి మాట. గీతను మనం పట్టుకుంటాం, మనసులో పెట్టుకుంటాం, ఏమండి అవునా కాదా? దాన్ని మనం గురించి ఎక్కువ ఉపన్యాసాలు చేస్తాం. ఒకటే మాట చాలు, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, కృష్ణుని నోట వచ్చినటువంటి మాట. ఏమి ఓంకారము చేత చెప్పబడే వాడే పరమాత్మ, వాడే పరబ్రహ్మ. కాబట్టి ఓంకారాన్ని విడవకూడదు. నేను 10-12 ఉపనిషత్తులను 30 ఏళ్ళుగా అధ్యయనం చేస్తున్నాను. దాంట్లో ఓంకారం గురించే ఉన్నది. ముండకోపనిషత్తులో ఏమున్నది? ముండకోపనిషత్తు ఉన్నది. దాంట్లో పరావిద్య అపరవిద్య అని రెండు విద్యలు ఉంటాయి. ఏమండి, అపర విద్య వల్ల నీకు లౌకిక సుఖం కలుగుతుంది, పరావిద్య వల్ల ఆధ్యాత్మిక సుఖం కలుగుతుంది. ఏమి అందులో ఒక మాట ఏమిటి అంటే, ప్రణవో ధనుహు శరోయి ఆత్మ బ్రహ్మతల్లక్ష్యముచ్యతే. నువ్వు కబుర్లు చెప్పు, కాకమ్మ కబుర్లు బూరలు చెప్తావు, ఎన్నో కథలు చెప్తుంటావు, ఇవి కాదు కావాల్సింది. దగ్గరికి పో, ఉపనిషత్తుల దగ్గరికి పో. వేదాలు నీకు ఏది తెలియాలో అది తెలియజేస్తాయి. ఉపనిషత్తులేమో ఆ తెలుసుకున్న దాని ప్రక్కన కూర్చుండబెడతాయి. దర్శనాలేమో నీకు దర్శింపజేస్తాయి, ఆత్మసాక్షాత్కారం కలిగిస్తాయి. ఒట్టివి రావాలి. మన వాళ్ళు ఏమైపోయిందంటే పురాణాల్లో మునిగిపోయిండు, మొత్తం పురాణాల్లో పూర్తిగా మునిగిపోయిండు. ఒకసారి వేదాల దగ్గర, ఇది వేదభూమి, పురాణాల తర్వాత వచ్చినాయి, వ్యాసం తర్వాత వచ్చినాయి. కానీ వ్యాసం కంటే ముందు వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు ఉన్నాయి. ఏం చెప్తున్నాడు? ప్రణవో ధనుహు, ప్రణవ ఓంకారం అంటే ధనుస్సు. ఓంకారాన్ని ధనుస్సుగా చేసుకొని శరోయాత్మ, నీ ఆత్మను ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. భగవంతుని యొక్క నామమైనటువంటి ఓంకారాన్ని ధనుస్సుగా చేసుకొని అందులో నువ్వు ఎక్కు పెట్టబడినటువంటి బాణంగా మారాలి. శరోయి ఆత్మ ఏమంటే బ్రహ్మ తల్లక్ష్యం వచ్చితే, నీ లక్ష్యం బ్రహ్మ, పరబ్రహ్మ. నేను చాలాసార్లు చెప్తాను, జీవుడు వేరు, జీవాత్మ వేరు, పరమాత్మ వేరు, ఒకటి కాదు. ఏమి లేకపోతే వాడే పుట్టి వాడే బద్ధుడై, ఏమి వాడే సంసారం చేసి, ఏమి మళ్ళీ వాడే మోక్షం ఇచ్చుకుంటే ఏం దేవుడయ్యేవాడు? నాకేమర్థం కాలే ఏమండి కదా. మనం బద్ధ జీవులం, జీవుడు వేరు, జీవేశ్వరుడు వేరు. ఉపనిషత్తులు చదవండి ఒకసారి. ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిశిష్వ జాతే తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనశ్నం అన్యో అభిచాకశీతి. వేదం దగ్గరికి పోవాలి. ఒక చెట్టు రెండు పక్షులు, ఒకటి తినే పక్షి ఉంది, ఒకటి చూసి ప్రకాశించే పక్షి ఉంది. తినే పక్షి వెలిగే పక్షి కాదు, వెలిగే పక్షి తినే పక్షి కాదు. ఈ చెట్టు ప్రపంచం. ఇక్కడ క్లేశ అన్నాడు. క్లేశ శబ్దం ఏమిటి? క్లేశం ఏంటిది? క్లేశాలంటే ఇబ్బంది కలిగించేది, దుఃఖాన్ని కలిగించేది. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఒకసారి ఇవన్నీ దీంట్లో వివరించాను నేను. చెప్తున్న వారి ప్రేరణతో అచ్చైనటువంటి గ్రంథం కాబట్టి ఈ గ్రంథాన్ని ఈరోజు నిజంగా ఆవిష్కరించినట్టే. ఎందుకంటే రవీంద్ర భారతిలో ఆవిష్కరణ సమయంలో కూడా నేను మాట్లాడడానికి ఇంత సమయం దొరకలే. భగవంతుడిలో అవిద్య లేదు, జీవునిలో అవిద్య ఉంది. అవిద్య వల్లనే వీడు జన్మలెత్తుతూ ఉన్నాడు. భగవంతుడు అవిద్య కంటుపడడు. వాడు అపాప శుద్ధం అపాప విద్ధం కవిర్ మనీషి అని వేదం చెప్తూ ఉంది.
ఈయన కూడా అదే రాసినాడు ఇక్కడ. జీవుడు అవిద్యకు లోనవుతాడు, కానీ దేవునికి అవిద్య లేదు, అస్మిత లేదు, బుద్ధి అవసరం లేదు. దేవుడు పని చేయాలంటే మనం బుద్ధిమంతులం కావాలి, మనకు బుద్ధి కావాలి. బుద్ధి ప్రకృతి నుంచి వచ్చింది. ప్రకృతి మహాన్ మహో అహంకార, అహంకారాత్ పంచతన్మాత్రాన్ని. బుద్ధి జడము, బుద్ధి చెప్పినట్టు మనం ఉంటున్నాం.
ఆ కర్మలను ఆచరించే పరిస్థితి అనేది చాలా కష్టతరం. ఎందుకంటే అది ఆచరిద్దామనేటువంటి ఆ అవగాహన కూడా ఉండాలి మనకు. అవగాహన కూడా ఉండాలి. అదే జ్ఞానం అంటారు. మనం ఆచరిద్దాం అనుకుంటాం కానీ అవగాహన ఉండదు. మరి అవగాహన ఏ విధంగా వస్తుంది అంటే అది అనుభవం ద్వారానే వస్తుంది, అనుభూతి ద్వారానే వస్తుంది. ఏ అనుభూతి? భగవద్ అనుభూతి ద్వారానే వస్తుంది అవగాహన. అయితే మరి అందరికీ ఆ యొక్క ధ్యానం ద్వారా భగవద్ అనుభూతి కలుగుతుందా? మనకు అనుభూతి కలిగిన అవగాహన వస్తుందా అంటే మనము ధ్యానం చేస్తున్నాం కానీ ధ్యానానుభూతిలో ఉండలేము మనం ఎక్కువ సమయం. మహాత్ములు 24 గంటలు కూడా ఉండే ఏది సాధ్యమవుతుందని కూడా చెప్పారు. కొందరు అంటున్నారు, పేరు లేదు కానీ ఇప్పుడు వివేకానంద స్వామి కూడా ఏమన్నాడు, 24 గంటలు బ్రహ్మంలో ఒక మానవునిగా ఉండలేమో అనిపిస్తుందని ఒకరు కూడా చెప్పారు. వివేకానంద వంటి వాడు. మరి మనం ఎంత అని అనుకోవచ్చు.